రైట్ బులెటిన్ లో BreakingNews చూస్తున్నాం. దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో జరిగిన కారు బాంబు పేలుడు ఘటన తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు 12 మంది మృతి చెందగా దీనికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ బుధవారం వెలుగులోకి వచ్చింది. మరోవైపు ఈ ఉగ్ర దాడిపై జాతీయ దర్యాప్తు సంస్థ విచారణ ప్రారంభించింది.
एक बार कौन है?
15 సెకండ్ల నిడివి ఉన్న ఈ వీడియో క్లిప్ లో ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలోని ప్రాంతం వాహనాలతో రద్దీగా ఉంది. నెమ్మదిగా కదులుతున్న వాహనాల మధ్య ఉన్న హుండాయ్ i20 కారులో ఒక్కసారిగా భారీ పేలుడు సంభవించింది. పెద్ద అగ్నిగోళం ఎగసిపడిన దృశ్యాలు నమోదయ్యాయి. సోమవారం సాయంత్రం 6:50 ఈ పేలుడు జరిగిందని, దీని దాటికి పలు వాహనాలు దగ్ధమయ్యాయని సీసీటీవీ కంట్రోల్ రూమ్ అధికారులు తెలిపారు.
संदीप,
ఈ దాడి వెనుక జైషే మహమ్మద్, అన్సార్, గజ్వత్ ఉల్ హింద్ ఉగ్రవాద సంస్థలతో సంబంధం ఉన్న వైట్ కాలర్ ముఠా హస్తం ఉన్నట్లు అధికారులు అనుమానిస్తున్నారు. పేలుడుకు కొన్ని గంటల ముందే ఈ ముఠాకు చెందిన ముగ్గురు డాక్టర్లు సహా 8 మందిని అరెస్ట్ చేసి వారి నుంచి 2900 కిలోల పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు.
संदीप, इसे चालू करे एक बार कौन है?
అరెస్ట్ అయిన వారిలో ఫరీదాబాద్ లోని అల్ఫలా యూనివర్సిటీకి చెందినటువంటి డాక్టర్ ముజమ్మిల్ గనే, డాక్టర్ షాహీన్ సయీద్ ఉన్నారు. ఈ యూనివర్సిటీ నుంచి 3360 కిలోల అమోనియం నైట్రేట్ ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఎర్రకోట వద్ద పేలిపోయిన కారును నడుపుతున్న డాక్టర్ ఉమర్ నబీకి కూడా ఇదే యూనివర్సిటీతో సంబంధాలున్నాయి. ఈ పేలుళ్లో ఉమర్ నబీ మరణించి ఉంటాడని భావిస్తున్నారు. దాడికి ముందు గనే, ఉమర్ కలిసి ఎర్రకోట ప్రాంతంలో రెక్కీ నిర్వహించినట్లు సమాచారం. వీరు దీపావళి నాడు దాడులకు ప్లాన్ చేసి విఫలమైనట్లు తెలుస్తోంది.
संदीप, इसे चालू करे एक बार कौन है? संदीप, इसे चालू करे एक बार कौन है?
संदीप, इसे चालू करे एक बार कोने को। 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 संदीप, इसे चालू करे एक बार कोने को।
ఈ ఘటన నేపథ్యంలో ఢిల్లీ పోలీసులు నగరంలో హై అలర్ట్ ప్రకటించారు. పారామిలిటరీ బలగాలతో కలిసి విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. నగరం అన్ని ప్రవేశ నిష్క్రమణ మార్గాల వద్ద భద్రతను కట్టుదిట్టం చేసి వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. అయితే ఈ ఘటనపై అక్కడ ఏం జరిగిందనే దానిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి ఆసిఫ్ అందిస్తారు.
అమూల్య, దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో గత సోమవారం జరిగిన బాంబు పేలుడుకు సంబంధించి దేశవ్యాప్తంగా తీవ్ర కలకలం సృష్టించింది. ఈ ఘటనలో దాదాపు 12 మంది మృత్యువాత 12 మంది చనిపోవడం కాకుండా అనేక మంది తీవ్ర గాయాలతో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ఘటన జరిగిన వెంటనే కేంద్ర ప్రభుత్వం, ఢిల్లీ ప్రభుత్వం కూడా విచారణకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ సంస్థలకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందుకు సంబంధించి పూర్తిగా దర్యాప్తు కొనసాగుతుంది. ఎన్ఐఏ రంగంలో దిగడం జరిగింది. ఎన్ఐఏ రంగంలో దిగి ఈ దాడి, ఉగ్రదాడికి సంబంధించిన మూలం ఎక్కడుంది, ఉగ్రదాడి ఎక్కడ జరిగింది, అసలు ఉగ్రదాడి జరగాల్సిన కారణాలు ఏంటనే కోణంలో ఇప్పటికే ఎన్ఐఏ సంస్థ విచారణ అనేది పూర్తి స్థాయిలో విచారణకు కేంద్ర ప్రభుత్వం ఆదేశిస్తే విచారణ కూడా ప్రారంభమైన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ఘటనలో ఇప్పటి వరకు 12 మంది మృతి చెందగా దీనికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ ని కూడా కొద్దిసేపటి క్రితం బయటికి రావడం జరిగింది. మరోవైపు ఈ ఉగ్రదాడిపై ఇప్పటికే ఎన్ఐఏ విచారణ ప్రారంభించే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ వీడియోకి సంబంధించి సీసీ ఫుటేజ్ సంబంధించి వీడియో కూడా బయటికి రావడంతో ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలోని ప్రాంతంలో వాహనాల రద్దీగా ఉన్న పరిస్థితి ఉంది. అయితే నెమ్మది కదులుతున్న వాహనాల మధ్య ఒక హ్యుందాయ్ ఒక కారు i20 కారులో ఒక్కసారిగా భారీ పేలుడు సంభవించినట్టు కూడా వీడియోలో రికార్డైన దృశ్యాలు కనిపిస్తున్నాయి. అయితే సోమవారం సాయంత్రం 6:50 ఈ పేలుడు సంభవించినట్టు కూడా సీసీ ఫుటేజ్ లో వీడియోలో రికార్డ్ అయినట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే దాడి వెనుక జైషే మహమ్మద్, అన్సార్ గజ్వాల్ ఉల్ హింద్ ఉగ్రవాద సంస్థ సంబంధం ఉన్న వైట్ కాలర్ ముఠా హస్తం ఉన్నట్టు కూడా అధికారులు ఇప్పటికీ అనుమానిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే పేలుడు కొన్ని గంటల ముందే ఈ ముఠా చెందిన ముగ్గురు డాక్టర్లతో సహా 8 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్న తర్వాత ఈ పేలుడు సంబంధించి అయితే వారి నుంచి ఎవరైతే అరెస్ట్ అయ్యారో ముగ్గురు డాక్టర్లు సహా 8 మందిని అనుమానితులను ఎవరైతే అనుమానితులు ఉన్నారో వాళ్ళందరినీ పోలీసులు అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్న తర్వాత వారి వద్ద నుంచి 2900 కిలోల పేలుడు పదార్థాలను పూర్తిగా స్వాధీనం చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా అరెస్ట్ అయిన వారిలో ఫరీదాబాద్ సంబంధించి అల్ ఫలా యూనివర్సిటీలో డాక్టర్ చదువుతున్న ముజమ్మిల్ గనే, అదేవిధంగా డాక్టర్ షాయిన్ సయీద్ లో ఉన్నారు. అయితే ప్రధానంగా ఈ యూనివర్సిటీ నుంచి 360 కిలోల అమోనియం నైట్రేట్ ను కూడా అధికారులు స్వాధీనం చేసుకున్నట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రధానంగా ఎర్రకోట వద్ద ఏదైతే కారులో బాంబు పేలిందో కారులో నడుపుతున్న డాక్టర్ ఉమర్ నబీకి కూడా ఇదే యూనివర్సిటీకి సంబంధాలు కూడా ఉన్నట్టు కూడా అధికారులు విచారణలో వెల్లడైన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రధానంగా పేలుడుకు సంబంధించి ఉమర్ నబీ మరణించి ఉంటారని కూడా భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే దాడికి ముందు ఎర్రకోట ప్రాంతంలో వీరు రెక్కి నిర్వహించినట్టు కూడా ప్రాథమికంగా ఎన్ఐ అధికారులు ప్రాథమికంగా విచారణలో తేలినట్టు కూడా తెలుస్తుంది. అయితే వీరు ఈ పేలుడుకు సంబంధించి దీపావళి రోజే వీళ్ళను అంటే ఈ దాడులకు సంబంధించి ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. అప్పుడు ఆ ప్లాన్ సక్సెస్ కాకపోవడంతోనే మళ్ళీ మొన్న సోమవారం నాడు ఈ ప్లాన్ కు పట్టుకట్టినట్టు కూడా ఎన్ఐ అధికారుల విచారణలో తేలినట్టు కూడా సమాచారం తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రధానంగా ఈ i20 car లో అమోనియం నైట్రేట్, అదేవిధంగా ఆ ప్రాంతం సంబంధించి శక్తివంతమైన పేలుడు పదార్థాన్ని నింపినట్టు కూడా అధికారులు అక్కడ భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే డిటోనేటర్ ను మాన్యువల్ గా యాక్టివ్ చేసినట్టు కూడా ఆధారం లభించడంతో ఇది ఆత్మహత్య దాడి అయి ఉండొచ్చు కూడా ఎన్ఐ అధికారులు ఇప్పటికే భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఘటనా స్థలంలో అమోనియం నైట్రేట్ తో కంటే శక్తివంతమైన హైగ్రేడ్ పేలుడు పదార్థాల నమూనాలను కూడా సేకరించినట్టు కూడా తెలిసింది. ఈ ఘటన నేపథ్యంలో ఢిల్లీ పోలీసులతో పాటు నగరంలో మొత్తం హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. పారామిలిటరీ బలగాలతో మొత్తం ఢిల్లీలోని ప్రతి ప్రాంతాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నగరంతో పాటు అనేక ఇక్కడ మార్గాలు ఢిల్లీకి వచ్చే మార్గాలు అన్నింటినీ కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఢిల్లీలో పేలుడు సంభవించిన తర్వాత దేశవ్యాప్తంగా ప్రధాన నగరాలు అయితే ఉన్నాయో ప్రధాన నగరాలలో ముంబై కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, పూణే, బెంగళూరు, ఇంకా అనేక ప్రాంతాలకు సంబంధించి అనేక నగరాలలో కూడా క్షుణ్ణంగా ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అందిన పరిస్థితి కనిపిస్తుంది. క్షుణ్ణంగా అడుగడుగున తనిఖీలు మొదలు పెట్టడం జరిగింది. ఇంకా ఉగ్రవాద సంబంధించిన లింకులు ఎక్కడ ఉన్నాయా, ఉగ్రవాదులకు సంబంధించి కదలికలపై కూడా ఇప్పటికే ప్రజలను కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ప్రజలు కూడా ఎక్కడైతే అనుమానితులు కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఆయా రాష్ట్రాలకు సంబంధించిన ప్రభుత్వాలు కూడా సూచించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఓవరాల్ గా ఈ ఢిల్లీ బాంబు పేలుడుకు సంబంధించి ఏదైతే సంఘటన జరిగిందో సంఘటనలో 12 మంది ఇప్పటికే చనిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి దేశవ్యాప్తంగా ఇంకా ఉగ్రవాదులకు సంబంధించి ఎక్కడైనా ఇష్యూస్ జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీసులు, ఇంటెలిజెన్స్ సిబ్బంది కూడా ఇప్పటికే అలర్ట్ అయ్యి అన్ని రాష్ట్రాలకు సంబంధించి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలను కూడా అలర్ట్ చేసి మొత్తం ఆ రాష్ట్రాల ప్రధాన నగరాలలో కూడా ముమ్మరమైన తనిఖీలు చేస్తున్న పరిస్థితి ఉంది. అమూల్య.
సో మరి ఇప్పుడు ఈ యొక్క ఉగ్ర దాడికి పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు హైదరాబాద్ కి లింక్ ఉన్నట్లుగా తెలుస్తుంది కాబట్టి హైదరాబాద్ లో కూడా ఏమైనా హై అలర్ట్ జారీ చేసే అవకాశాలు ఉన్నాయంటారా ఆసిఫ్?
అమూల్య, ఢిల్లీలో జరిగిన బాంబు దాడి నేపథ్యంలో హైదరాబాద్ తో పాటు అనేక నగరాలలో కూడా ఇప్పటికే విచిత్రమైన తనిఖీలు నిర్వహించారు. హైదరాబాద్ కు సంబంధించిన వ్యక్తి ఎవరైతే పోలీసు అదుపులో ఉన్న వారితో వాళ్ళ కుటుంబం ఆ ఇంట్లో కూడా సోదాలు నిర్వహించడం జరుగుతుంది. హైదరాబాద్ లో అడుగడుగున పోలీసులు అడుగడుగున ఈ ఉగ్రవాదుల కదలికలపై పూర్తి స్థాయి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైతే ఉగ్రవాదులకు సంబంధించిన ఆధారాలు కావచ్చు, వాళ్ళ ఇష్యూ, వాళ్ళు ఎక్కడైతే కదలికలు ఉన్నాయనే కోణంలో విచారణలో వచ్చిన అంశాలపై ఆధారంగా ఉగ్రవాదుల కదలికలపై ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారులు అనే అడుగడుగున తనిఖీలు చేస్తున్నారు. ప్రధానంగా జనసంద్రం కేంద్రాలైన బస్ స్టాండ్ కావచ్చు, రైల్వే షాపింగ్ మాల్స్ కావచ్చు, ఈ ప్రాంతం అంతా కూడా జల్లెడ పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. Amulya.
Right, thank you Asif.